గంగదిరా ఏమోనమ్మా అదిగో వచ్చింది గంగా ఏమైంది ఒళ్ళంత ఏంటి ఈ టైంలో ఎక్కడికి వెళ్ళావు ఆ దెబ్బలేంటి నిజం చెప్పు అసలు ఎవరు నువ్వు నా పేరు హరి నేను ముంబైలో సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేట్ ఆఫీస్లో వర్క్ చేసేదాన్ని

హలో నీ తెగువ తెగింపు ఎంతో కష్టమైన క్రైమ్ ఆపరేషన్లు కూడా సక్సెస్ అవ్వడానికి ఉపయోగపడ్డాయి హాయ్ హాయ్ ఎందుకు ఎందుక ఎలాంటి కేస్ సాల్వ్ కూతుర్ని కిడ్నాపర్స్ నుండి ఎంతో డేట్ చేసి కాపాడావు డిపార్ట్మెంట్ ఆయన చేతిలో ఉండి కూడా సాల్వ్ చేసి ఆ మన క్రైమ్ మన బాస్ అయితే ఫుల్ ఉన్నాడు ఈరోజు సాయంత్రం బాస్ పార్టీ కూడా అరేంజ్ చేశాడు ఈ ప్రపంచే ఒక్క బంధం సంకీర్త మా ఇద్దరిది బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ మాత్రమే కాదు అంతకంటే ఎక్కువ స్టార్ట్ చేసింది కరణం మల్లే ఎన్నాళ్ళు మగరాడి వేషాలు హాయిగా పెళ్లి చేసుకుని పెళ్ళా పాపలతో ఉండడం అనేసి ఎందుకక్క మనకి ఇవన్నీ డైలాగ్ నాది నీకు మంచి అమ్మాయిని చూడాలి పెళ్లి చేయాలి ఆ తర్వాతే నా పెళ్లి అంటే ఇండైరెక్ట్ గా నేను అడ్డు అంటున్నావు అంతేనా చూడక నీ పెళ్లికి నేను అయితే నీ లైఫ్ నుంచి కూడా వెళ్ళిపోతాను అప్పుడు చేసుకుంటావా పెళ్లి ఏంటిది నువ్వు నాకు అడ్డురా నన్ను వదిలి వెళ్ళిపోతావురా ఏదో సరదాగా నన్నక్క దానికే నన్ను వదిలి వెళ్ళడానికి సరదా అన్నారా నాకు ఊహ తెలిసిన తర్వాత అమ్మ స్థానంలో చూసింది నేను నిన్నే నా దృష్టిలో అమ్మ నాన్న అన్ని నువ్వే అక్క నిన్ను వదిలి వెళ్ళడం అంటే అది నా ప్రాణం పోయాకే సంకేత్ నా తమ్ముడి దృష్టిలో నేను వాడి అమ్మని నా దృష్టిలో వాడు నాకు నాన్న చిన్నప్పుడే అమ్మా నాన్నల్ని పోగొట్టుకున్న మేము మాలో వాళ్ళని చూసుకుంటూ బతికేస్తున్నాం ఒకరోజు సంకీర్త శాలనీల ప్రేమ గురించి తెలిసింది సంతోషంగా ఉన్న వాళ్ళ ప్రేమ పెళ్లి పీట లెక్కబోతోందని తెలిసి ఎంతో ఆనందించాను అక్కడికి వెళ్దామా

ఎవరు మీరు మమ్మల్ని ఫాలో అవుతున్నారు చూసుకోండి ఎవరి కళ్ళైతే పడకూడదో వాళ్ళ కళ్ళే వాళ్ళిద్దరి మీద పడ్డారు మే ఈ పాపనే మొదిల్తే పాపో కర అబద్ధం చేసి ఆ దుర్మార్గుడు వాళ్ళిద్దరినీ మాకు దూరం చేశాడు ఆ తర్వాత శాలి వాళ్ళ అన్నయ్యని కలవడానికి వెళ్ళాను ఎక్స్క్యూజ్ మీ సార్ నమస్తే నా పేరు హరిణి సార్ కూర్చోండి థ్యాంక్ యూ నేను సంకీర్త్ వాళ్ళ అక్కని జరిగిందంతా తెలుసుకొని వచ్చాను ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు చెల్లెళ్ళ గురించి బాధపడటం తప్ప ఏమీ చేయలేకపోతున్నాను చట్టం వాడికి చట్టం అలా మారి వాడి దుర్మార్గాన్ని కవర్ చేయడానికి సీల్డ్ కవర్ చేతిలో పెట్టి ట్రాఫిక్ ట్రాన్స్ఫర్ చేసింది తప్పు వాడి చేస్తే శిక్ష నాకు వేసింది ఈ చట్టం అందుకే చట్టాన్ని పక్కన పెట్టి ఆ దుర్మార్గుని నేనే చంపేస్తాను ఆవేశపడకండి సార్ ఈ ప్రపంచంలో నాకు నా సంకీర్తి తప్ప ఎవరూ లేరు సార్ నా ఆనందాన్ని నాకున్న బంధాన్ని దూరం చేసి నన్ను ఒంటరిదాన్ని చేశాడు వాణ్ణి నేనే చంపాలి ఆడు దుర్మార్గుడమ్మా తెగించిన ఆడదాన్ని జయించిన మగాడు ఇంకా పుట్టలేదు సార్ వాణ్ణి చంపేది మాత్రం నేనే ఎందుకు చంపుతానో ఎలా చంపుతానో వాడికి అర్థం కాకుండా చంపుతాను వాణ్ణే కాదు వాళ్ళందరినీ చంపేస్తాను అలా స్టేషన్ నుండి ఫ్రస్ట్రేషన్ తో బయటికి వస్తున్న నాకు దుర్గా వాడి గ్యాంగ్ స్టేషన్ బయట కనిపించారు గంటలు గడిచిపోయాయి ఒక డెసిషన్కి ఫిక్స్ అయ్యాను దుర్గా వాడి గ్యాంగ్ని గంగలో కలిపేయాలని అప్పుడే గంగా అవతారం ఎత్తాను ఆ తర్వాత నీకు పరిచయం అయ్యాను మీ ఇంటికి వచ్చాను మీ మాటల్లో అమాయకత్వం ఏ స్వార్థం లేని మీ ప్రేమ ఇదే నాకు సేఫ్ ప్లేస్ అనుకున్నాను దుర్గని చంపాలంటే ఈ పేటనను కోటలా కాపాడుతుందని అబద్ధాలతో మిమ్మల్ని నమ్మించి ఇక్కడి నుంచి దుర్గని టార్గెట్ చేసి వాళ్ళ యాక్టివిటీస్ మీద ఫోకస్ పెట్టాను నా ఫ్రెండ్తో కోయిదొర వేషం వేయించి దుర్గ మనుషులకి దొంగ జాతకాలు చెప్పించాను కావాలని ఒకరోజు దుర్గ కంట్లో పడ్డాను

అమ్మాయిని ఎదురుపడినప్పుడు కనురప్ప మాల్ చెప్పకుండా నిన్నే సోస్తాదు బర్ర చెప్పింది లేదు నేను ఎవరో గుర్తుపట్లేదా పోలీస్ స్టేషన్ దగ్గర నా వెంటపడ్డావు మాటలతో నా మనసు దోచా నా అందం చూసి పెళ్లి చేసుకుంటే నాలాంటి దాన్నే చేసుకోవాలని అన్నావు కదా అప్పుడే నువ్వు నాకు నచ్చేసావు అందుకే నీకోసం ఇక్కడి దాకా వచ్చాను ఆ తర్వాత రోజు దుర్గ తన మనుషులతో పేటలోకి వచ్చాడు అదే రోజు చక్రం కంట్లో పడ్డాను నేను నీ కోసం వెతుక్కుంటూ వస్తే నువ్వు నా కోసం ఎత్తుకుంటూ వచ్చావా ఏమన్నా ఆ రోజు నువ్వు పోలీస్ స్టేషన్ లో చూసావు కదా గుర్తుపట్టలేదు నేను నచ్చానన్నా అందుకే నీ కోసం ఇంత దూరం వచ్చాను ఆ పిల్ల నీ కంట పడినప్పుడు కొనుదప్ప వేయకుండా నిన్నే చూస్తుంది నీతో చాలా మాట్లాడాలి ఒక గంట తర్వాత తోటలో కలుసుకుందాం అలా వాళ్ళిద్దరి ఊహల్లో ఉన్న నన్ను నేనే పరిచయం చేసుకుని వాళ్ళని నా వ్యామోహంలోకి దించాను ఒక రోజు నా మాటలతో వాళ్ళిద్దరి మధ్య శత్రుత్వం అనే సెగ అంటించాను చక్రం రమ్మన్నాడు ఎందుకు నన్ను పోలీస్ స్టేషన్ లో చూసాడంట నా అందరు నచ్చి నన్ను లొంగ తీసుకోవాలని చూస్తున్నాడు వాడు చెప్పినట్టు వినకపోతే నన్ను రేప్ చేస్తానని బెదిరిస్తున్నాడు నీకు చెప్దామంటే నువ్వెక్కడ ఉంటావో తెలియదు నాకు భయంగా ఉంది చూసుకుంటానా నా చేతిలో అలా సెగతో పగ రగల్చుకున్న ఇద్దరి మధ్య యుద్ధం మొదలైంది ఏంట్రా తొప్పలా తిరుగుతున్నావు ఎవరికోసం ఏంటి నువ్వెవరి కోసం వచ్చావు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు తెలిసారా ఆ పిల్ల నాకు కావాల్సిన అమ్మాయి వదిలే నా కొడక నన్నే కొడతరా ఆ శవం చక్రం నాకు ఆయుధమయ్యాడు అలా చక్రం నడ్డు పెట్టుకుని దుర్గ మనుషుల్ని ఒక్కొక్కరిని సాక్షులు లేకుండా చంపాను త్వరలోనే ఆ దుర్గని కూడా చంపేస్తాను గారు ఓకే అస్పీ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ హ్యాపీ బర్త్ డే మినిస్టర్ గారు ఓ థ్యాంక్ యూ వెరీ మచ్ లాయర్ గారు లోపల పార్టీ జరుగుతుంది వెళ్ళి ఎంజాయ్ చేయండి అలాగే సార్ ఫస్ట్ టైం నేను చూస్తుంటే జాలేసం దుర్గా లేకపోతే ఏంట్రా నా బర్త్డే కదా అని పార్టీ ఏర్పాటు చేస్తే నువ్వేంటి ఓడిపోయిన ఎలక్షన్ బ్యానర్ లాగా డిపాజిట్లు కోల్పోయిన లాగా ఇలా ఎలా పడిపోయావు ఇదేం బాగలేదురా ఏం చేయమంటారు సార్ ఆకలి లేదు నిద్ర లేదు ఒంటికి సుఖం లేదు ఎవడ చేస్తున్నాడో ఎంతకి చేస్తున్నాడో తెలియట్లేదు కంటికి కనపడకుండా అంచనాలకు అందకుండా తెప్ప మీద తెప్ప కొడుతున్నాడు చెక్కిపోతుంది సార్ రావయ్యా శ్రీకాంత్ రా ఎలా ఉన్నావు నీకోసం ఎదురు చూస్తున్నాను వీడేదికి వచ్చాడు ఆగుదూర్గా నేను మాట్లాడుతున్నాను కదా చూడు శ్రీకాంత్ జరిగిందేదో జరిగిపోయింది ఇప్పుడు మనం కాంప్రమైజ్ అవ్వాలి తప్పదు వీళ్ళ మనిషి చక్రం పోలీసులు ఇన్ఫార్మర్గా మారేయడం తెలిసింది అందులో నీకు అస్తం ఉంటే ముందుగా ఒప్పేసుకో లేకపోతే తర్వాత చాలా ఇబ్బంది పడతావు అసలే ఫ్యామిలీతో ఉన్నాడువి నీ మంచి కూడా అడుగుతున్నాను ఒకసారి ఆలోచించుకుని చెప్పు సార్ రాజుకి యుద్ధం అవసరం యుద్ధానికి కత్తి అవసరం అని మీరే అన్న నాకు రాజులన్నా కత్తులన్నా భయం సార్ అందుకే వాటికి దూరంగా ఉంటున్నాను సార్ అయినా నేను ట్రాఫిక్లో ఉన్నవాడిని నా క్రైమ్ సైడ్ ఇన్ఫార్మర్స్ ఎందుకుంటారు సార్ పైగా మీరు అంటున్న చక్రం ఇన్ఫార్మర్ కాదు సార్ ఎందుకంటే రాత్రి అతన్ని దారుణంగా చంపేశారు ఏంటి మా చక్రం కూడా చంపేశారా అవును సార్ నాటకాలు ఆడుతున్నా కోరకా మాట్లాడుతున్నాను కదా సరే సరే నేను చూసుకుంటాను ఇదంతా చేస్తుంది ఒక అమ్మాయి అని తెలిసింది పోలీసు వాడు చంపాలనుకుంటే బుల్లెట్స్ వాడతాడు బెయిన్ వాడు చేతకాని వెదవలాగా నీ ప్రతాపం నా మీద కాదు చూపించటం నీకు చేతనైతే ఆ అమ్మాయిని పట్టుకో ఇంత ఆవేశంతో టెన్షన్ పడుతున్నావంటే నువ్వు భయపడుతున్నావు అని అర్థం నీలో భయం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది నాకు తెలిసి నెక్స్ట్ టార్గెట్ నువ్వే దొర్గాళ్ళు ఆడవాళ్ళని అనుభవించవు ఇప్పుడు ఆడదాని చేతిలో చావుని అనుభవించు బెస్ట్ ఆఫ్ లక్ చూడు దుర్గా మగాడితో పెట్టుకుంటే ఆవేశపడచ్చు కానీ ఆడదానితో పెట్టుకోవాలంటే ముందు దాని ఆలోచన పట్టుకోవాలి తర్వాతే దాంతో పెట్టుకోవాలి అసలు అది ఎవరు ఎందుకు వచ్చింది పూర్తివరాలు వివరాలు తెలిసే వరకు నువ్వు ఆవేశపడద్దు అర్థమైంది కదా ఒకసారి ఆలోచించరా నేను లోపలికి వెళ్ళొస్తాను అక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు వెంటనే వచ్చేస్తాను అల్లుడు ప్లాట్లో కొత్త అమ్మ వచ్చింది వెతికాం కదా నాకు ఇందుకో ఆ అమ్మాయి మీద డౌట్ ఉంది అల్లు ఆ అమ్మాయి అంజగడి ఇంట్లో ఉంటుందట అత్రి తెలుసినటు నడి అల్